హాయ్ ఫ్రెండ్స్, మన భారతదేశంలో ఆ రోజుల్లోనే ఖగోళ శాస్త్రాన్ని ఇప్పటికీ ఎవరు చెప్పలేని, ఎక్స్ప్లెయిన్ చేయలేని ఇంజనీరింగ్ నైపుణ్యాన్ని ఉపయోగించి మన భారతదేశంలో ఎన్నో గుళ్ళు, గోపురాలు, ప్రఖ్యాత కట్టడాలు కట్టబడ్డాయి. వాటిలో ఒరిస్సా రాష్ట్రంలోని పూరిలో ఉన్న పూరి జగన్నాథుని దేవాలయం కూడా ఒకటి. ఇది బంగాళాఖాతం సముద్రానికి దగ్గరలో ఉంటుంది. ఇది ఒక ప్రాచీన మరియు ప్రముఖమైన హిందూ దేవాలయం. ఈ గుడి కట్టిన అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో వింతలు ఈ గుడిలో ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. అవి సైన్స్కి అందకుండా చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. అవేంటో ఒకసారి చూద్దామా? ఈ గుడిపైన మీకు ఒక పెద్ద సుదర్శన చక్రం కనిపిస్తుంది. ఆ ఊర్లో మీరు ఎంత దూరం వెళ్ళినా ఆ చక్రం వైపు చూశారంటే అది మీ వైపే తిరుగుతున్నట్లు కనిపిస్తుంది. ఆ రోజుల్లో ఏ టెక్నాలజీ ఉపయోగించి ఆ చక్రాన్ని అక్కడ పెట్టారో ఇప్పటికీ ఎవరు చెప్పలేకపోతున్నారు. అదేవిధంగా జగన్నాథ స్వామి టెంపుల్ పైన ఒక పెద్ద జెండా ఉంటుంది. మామూలుగా గాలి ఎటువైపు నుంచి వీస్తుందో దాన్ని అనుసరిస్తూ జెండా ఊగుతుంది. కానీ ఈ జెండా దానికి పూర్తిగా వ్యతిరేకంగా ఆపోజిట్ డైరెక్షన్లో ఎగురుతూ ఉంటుందంట. ఇది ఎలా సాధ్యమవుతుందనేది కూడా ఇప్పటివరకు ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు. ఈ గుడి పైనుంచి ఎటువంటి విమానాలు ప్రయాణించవంట. ఇందులో మీకు కొత్త ఏం లేకపోవచ్చు, ఎందుకంటే విమానాల యొక్క రూట్ అటువైపు నుంచి బ్యాన్ చేస్తే ఏ విమానం కూడా ఆ గుడిపై నుంచి వెళ్ళలేదు. కానీ ఆ గుడిపైన ఇంకే విధమైనటువంటి పక్షులు కానీ, గద్దలు కానీ, పావురాలు కానీ, రాబందులు కానీ ఏవి కూడా ఆ గుడిపై నుంచి ఎగరవంట. మామూలుగా మనం సముద్రంలో ఆటుపోట్లను చూస్తుంటాం. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు సముద్రంపై నుంచి వచ్చే గాలి భూమిపైకి వీస్తుంది. కానీ ఈ పుణ్యక్షేత్రం దగ్గర గాలి మాత్రం సముద్రానికి ఆపోజిట్ డైరెక్షన్లో వీస్తుందంట. ఈ పూరి జగన్నాథుని యొక్క గుడి ఆవరణలో చేసిన ప్రసాదం సంవత్సరం అంతా కూడా పాడవకుండా ఉంటుందంట. ఇలా వండిన ఈ ప్రసాదం సుమారుగా రెండు వేల నుంచి ఇరవై లక్షల వరకు ప్రజలకి పంచొచ్చంట. అలాగే ఏ రోజు కూడా ఈ ప్రసాదం ఎక్కువ అవ్వకుండా, అదేవిధంగా తక్కువ అవ్వకుండా, వృధా అవ్వకుండా ఆ ప్రసాదాన్ని కరెక్ట్గా వండుతున్నారంట. ప్రపంచంలో ఏ గుడిలో లేనట్టు ఇక్కడ ప్రసాదాన్ని వింతగా ఏడు మట్టి కుండల్లో పెట్టి వండుతారు. ఈ ఏడు మట్టి కుండలు ఒకదానిపైన ఒకటి మొత్తం నిల్చుండబెట్టి క్రింద అగ్గిపెట్టి వండుతారు. కానీ అగ్గి కింద ఉన్నా సరే మొదటగా ఏడింట్లో పైన ఉండే కుండలోని ప్రసాదం మాత్రమే ఉడుకుతుందంట. తర్వాత దాని కింద ఉండే కుండలన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఉడుకుతాయంట. ఆఖరిగా అగ్గికి దగ్గర ఉండే కుండ లాస్ట్లో ఉడుకుతుందంట. ఈ విధమైన వింత మీరు ప్రపంచంలో ఇంకెక్కడా చూసి ఉండరు.
ఈ గుడికి దగ్గరలోనే సముద్రం ఉంటుంది. మీరు ఈ గుడిలోకి ప్రవేశించడానికి ఒక పెద్ద మెయిన్ ద్వారం ఉంటుంది. దీన్ని సింహద్వారం అంటారు. ఈ ద్వారంలోకి ప్రవేశించినంత వరకు మీకు ఆ సముద్రం నుంచి వచ్చే గాలి, ఆ శబ్దం వినిపిస్తుందంట. మీరు ఈ మెయిన్ ముఖద్వారం దాటి లోపలికి వెళ్ళి గుడి చుట్టూ ఒకసారి ప్రదక్షిణం చేశారంటే మీకు ఎటువంటి సముద్రం గాలి కానీ ఆ శబ్దాలు కానీ మీకు వినిపించవంట. ఈ గుడిపైన కనిపించే మీకు ఈ జెండా తరచుగా మార్చబడుతుంది. ఈ నలభై ఐదు అంతస్తుల పొడవు ఉండే ఈ గుడి గోపురం పైకి ప్రసిద్ధమైన పూజారులు పైకి ఎక్కి ఆ జెండాని తరచుగా మారుస్తుంటారంట. ఎప్పుడైనా ఆ జెండా మార్చకుండా అలా వదిలివేయబడిందంటే ఆ పూరి జగన్నాథుని యొక్క గుడి సుమారుగా పద్దెనిమిది సంవత్సరాల వరకు మూసివేయబడాలంట. ఇటువంటి ఎన్నో ప్రఖ్యాతులున్న ఈ గుడి శ్రీకృష్ణుని లేదా విష్ణు భక్తులకు ఎంతో ప్రియమైనది. ఈ దేవాలయంలో శ్రీకృష్ణుడు, సుభద్ర మరియు బలరాములు దర్శనమిస్తారు. ప్రతి హిందువు తన జీవితకాలంలో తప్పక దర్శించాల్సిన చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఈ దేవాలయం కూడా ఒకటి. ఈ దేవాలయాన్ని వెయ్యి డెబ్బై ఎనిమిది నుంచి పదకొండు వందల నలభై ఎనిమిది సంవత్సరాల మధ్యలో నిర్మించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని షేర్ చేయండి లేదా లైక్ చేయండి. రెగ్యులర్గా నా అప్డేట్స్, నా వీడియోస్ మీకు కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.